మన పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు మన విశాఖ విశాఖపట్నం పోర్టులో సీజ్, కాకినాడ పోర్టులో సార్ షిప్ సీజ్ చేయమన్నారు. మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని కలుస్తున్నారు. దాని మీద అభిప్రాయం ఏంటండి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ప్రాణాలకి తెగించి అక్రమ బియ్యాన్ని, అంటే పేద ప్రజలకి ఆహారంగా వాడుకోవాల్సినటువంటి బియ్యాన్ని అక్రమంగా విదేశాలకు ఎగుమతి జరుగుతుందనే సమాచారం తెలుసుకుని ఆయన ప్రాణాలను ఒడ్డి సముద్రం మధ్యలోకి వెళ్ళి ఒక మంచి ప్రయత్నం చేయటం మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా. ఎందుకంటే ఒక మంత్రిగా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక మంత్రిగా ఆయన శాఖ కాకపోయినప్పటికి కూడా, ఆయనది పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినప్పటికి కూడా, ఆయన శాఖ కాకపోయినప్పటికి కూడా ప్రజల ఆస్తి ఈ రకంగా దోపిడీ జరుగుతుందని అరికట్టడం కోసం, పట్టుకోవటం కోసం ఆయన చేసిన ప్రయత్నాన్ని ఎవరైనా అభినందించాల్సిందే. కాకపోతే ఆ ప్రయత్నంలో అనుమానాలు ఉన్నాయి, చాలా అనుమానాలు. ఆ అనుమానాలు వారు ఏం చెప్తున్నారంటే, నేను నన్ను అసలు సముద్రంలోకి వెళ్ళని వద్దన్నారు, పోర్ట్ వాళ్ళు నాకు సహకరించలేదు, పోర్ట్ అసలు నన్ను పోర్ట్ వాళ్ళు లోపలికి రానివ్వలేదు, పర్మిషన్ ఇవ్వలేదు,
గ్లేర్ వస్తుందా?
అలాగే నాకు షిప్లోకి ఎక్కటానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు, షిప్లోకి రానివ్వలేదు అని ఆయన, అంటే సహజంగా ఆయనకి అనుభవం ఉన్న రంగం కాబట్టి ఆ వీడియోలన్నీ జాగ్రత్తగా షిప్ చుట్టూ గిరగిరా రౌండ్ కొడుతూ ఆ పైన ఆ షిప్ వాళ్ళు పనిచేసే వాళ్ళని చూపిస్తూ, చూసారా వాళ్ళు నన్ను లెక్క చేయట్లేదు, నన్ను లోపలికి రానివ్వట్లేదు, ఇవన్నీ మనందరం వీడియోలు చూసాం. నాకున్న సందేహాలు ఏంటంటే, మంచి ప్రయత్నమే కానీ అంత అనుమానాలు లోపభూయిష్టంగా ఉంది, అన్ని అనుమానాలే కనబడుతున్నాయి. ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు షిప్ ఎక్కటాకి షిప్లోకి వెళ్ళాలంటే ఇద్దరు పర్మిషన్ కావాలి. ఒకళ్ళు కస్టమ్స్, రెండు పోర్ట్ అథారిటీ. పోర్ట్ అథారిటీ అంటే ఎవరు? State government.
ఆ పోర్ట్ ఆఫీసర్ గారు ఆయన షిప్ లో కనపడుతున్నాడు వీడియోలో, ఆయనతో మాట్లాడుతున్నాడు. అట్లాగే కస్టమ్స్ ఆఫీసర్ కనపడుతున్నాడు దాంట్లో. ఉప ముఖ్యమంత్రి గారి షిప్ లో ఆ పడవలో ఆయన బోటు చుట్టూ షిప్ చుట్టూ రౌండ్ వేసిన ప్రదక్షిణ చేసినటువంటి ఆ బోట్లో వారితో పాటు కస్టమ్స్ అధికారి ఉన్నారు, పోర్ట్ అధికారి ఉన్నారు, కాకినాడ పోర్ట్ అధికారి. మరి పర్మిషన్ ఇచ్చేది ఎవరినైనా సరే షిప్లోకి వెళ్ళాలంటే షిప్ వాడి ఇష్టం కాదు, కస్టమ్స్ అధికారి పోర్ట్ అధికారి పర్మిషన్ ఇవ్వటం అనేది నాకు అవగాహన ఉన్నంత వరకు. ఇది తప్పు అయితే నేను మన్నించమని కోరుకుంటాను. నాకు అవగాహన ఉన్నంత వరకు పోర్ట్ అధిక పోర్ట్ అథారిటీ ఇవ్వాలి, రెండు వీళ్ళు ఇవ్వాలి. ఆ రెండు ఒకటి స్టేట్ గవర్నమెంట్, ఒకటి సెంట్రల్ గవర్నమెంట్. ఇద్దరు ఆయనతో బోట్లో ఉన్నారు. మరి పర్మిషన్ ఇవ్వ పర్మిషన్ ఇవ్వంది ఎవడు? నాకు సందేహం. వాళ్ళిద్దరూ ఉండి కూడా ఈయనకి పర్మిషన్ ఇవ్వలేదా? ఆయనతో పాటు ఉన్నారు కదా, మరి కలెక్టర్కి ఎందుకు ఇచ్చారు ముందు రోజు? అదే అధికారులు ఇద్దరు కూడా, పోర్ట్ అధికారి కానీ లేదా కస్టమ్స్ వాళ్ళు కానీ కలెక్టర్ని షిప్లోకి ఎలవ చేశారు, ఈయన ఎందుకు ఎలవ చేయరు అంటే, అయితే పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు షిప్లోకి ఎక్కనివ్వద్దన్నా చెప్పు ఉండాలి, లేదా పవన్ కళ్యాణ్ గారు అబద్ధమన్నా ఆడుతూ ఉండి ఉండాలి. ఎందుకంటే పోర్ట్ అధికారి కస్టమ్స్ అధికారి ఇద్దరు కూడా ఆయనతో పాటు పడవలో ఉన్నారు. రెండోది, నేను పవన్ కళ్యాణ్ గారిని కూడా ఇంకోటి అడుగుతున్నాను. కేవలం మీరు ప్రాణాలకు తెగించి ఈ ఒక్క షిప్కి ఎందుకు వెళ్ళారు, దాని చుట్టే రౌండ్ కొట్టారు, దీన్నే సీజ్ the ship అని ఎందుకన్నారు? దాని పేరు కెన్స్టార్ మీద కూడా వెళ్ళండి. జిల్లా కలెక్టర్ గారిని కూడా అడుగుతున్నాను, మరి కెన్స్టార్ ఎందుకు చూడలేదు కలెక్టర్ గారు? దాన్ని కూడా ఇన్స్పెక్ట్ చేయాలి కదా. అంటే ఆర్థిక శాఖ మంత్రి ఈఎం కూడా అయితే ఎవరికి షిప్ కనపడదు, తెరలు ఉంటాయి. ఒకే షిప్ లో ఒకే మనిషి ఈయంకుడు నలభై రెండు వేల టన్నులు షిప్ మొత్తం నింపి పంపిస్తున్నాడు. దాంట్లో లేవా పీడిఎస్ బియ్యం, రేషన్ షాప్ బియ్యం దాంట్లో లేవా? ఎతకరా దాంట్లో? ఎందుకు ఎతకరు? కాబట్టి ఇందులో నిజాయితీ అంటే నా ప్రశ్నలకు సమాధానం చెప్పండి. నేను నేనైతే అతను నిజాయితీగానే వెళ్ళాడు, పాపం ఏదో పట్టుకుందామని వెళ్ళాడే అని అనుకుంటున్నాను. కానీ ఇవన్నీ ప్రశ్నలు, సందేహాలు. షిప్లోకి వెళ్ళాలంటే పర్మిషన్ ఇవ్వాల్సిన వాళ్ళు ఇద్దరు ఆయనతో పాటే ఉన్నారు. ఇది వెళ్ళనివ్వడం ఎవడు? రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ అధికారి ఇద్దరు కలిసి ఇవ్వాలి. ఇద్దరు అక్కడే ఉన్నారు ఆయనతో పాటు షిప్ లో. మళ్ళీ ఎందుకు ఎవరు వెళ్ళనివ్వలేదు? కలెక్టర్ని ఎందుకు వెళ్ళనిచ్చారు? రెండు కెన్స్టార్కి ఎందుకు వెళ్ళరు మీరు? స్టెల్లా దగ్గరికి, స్టెల్లా చుట్టే రౌండ్ కొడతారు, షూటింగ్ ఎందుకు చేస్తారు? కెన్స్టార్కి కూడా వెళ్ళాలి కదా. చంద్రబాబు గారు వెళ్ళొద్దన్నాడా? సమాధానం చెప్పాలి ఖచ్చితంగా, చంద్రబాబు గారు చెప్పాలి, ఉప ముఖ్యమంత్రి గారు కూడా సమాధానం ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్పి తీరాల్సినటువంటి అవసరం. ఎందుకంటే మీరు ఎవరిని ఏమారుద్దాం అనుకుంటున్నారు? ఇది నిజాయితీ కూడినటువంటి మీ పర్యవేక్షణ, మీ రైడా, మీ పట్టుకునే ప్రయత్నమా, లేదా కేవలం ఏదో జరుగుతుంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి బురద రాద్దామనే, విషం చిమ్ముదామనే సమాధానం చెప్పాలి కదా. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం? ఆయన ఎవరో చెప్తారు అరబిందో అనేది, అరబిందో వాటా. అసలు మీరు వెళ్ళింది ఎక్కడికి? Anchorage port. Anchorage port owner ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం. మీరు వెళ్ళిందేమో యాంకరేజ్ పోర్టులోంచి. యాంకరేజ్ పోర్ట్ ఎవరిది? అరబిందోల వాటా. అరబిందో వాళ్ళకి వాటా ఉంది యాంకరేజ్ పోర్టులో. ఈ పిచ్చి మాటలేంటి? ఎవరిని మోసం చేద్దామని? డీప్సీ మన మామూలుగా మీరు వెళ్తే బెర్త్ మీదకి వచ్చేస్తుంది కదా. అరబిందోకి వాటా ఉన్న పోర్ట్ అయితే, కాకినాడ పోర్ట్ అయితే, మీరు వెళ్ళిందేమో యాంకరేజ్ పోర్ట్ కదా. యాంకరేజ్ పోర్ట్ ఓనర్ ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం కదా. అంటే ఎందుకు ఇదంతా? ఈ ప్రశ్నలన్నింటి కూడా అర్థం కాని ఎవడికి అర్థం కావు. ఇదో బ్రహ్మ పదార్థం, చెప్పాల్సింది చెప్పరు, సందేహాలు ఉంటాయి. ఆ రౌండ్ కొడతాం ఏంటి? ఎందుకు వెళ్తలేదు షిప్లోకి? ఎందుకు వెళ్ళలేదు? పర్మిషన్ ఇచ్చే అధికారులు మీతోనే ఉన్నారు కదా.
డిప్యూటీ సీఎం హోదాలో వెళ్ళకూడదండి ఆయన. డిప్యూటీ సీఎం హోదాలో వెళ్ళకూడదా?
డిప్యూటీ సీఎం అయినా, సీఎం అయినా, ప్రధానమంత్రి అయినా, ఇప్పుడు మీరు మర్చిపోయినట్టున్నారు, మీకు నాకు రాజ్యాంగం తెలియదు కానీ ఆయన రాజ్యాంగం పెద్దది, మళ్ళీ చిన్న సైజ్ అయితే కనపడదేమో అని పెద్ద పుస్తకం పుచ్చుకుని తిరుగుతాడు. ఇప్పుడు రాజ్యాంగం మేరకు, రూల్స్ మేరకు, రాజ్యాంగం ద్వారా ఏర్పడినటువంటి చట్టాల మేరకు, చట్టాల ద్వారా ఏర్పాటు చేసుకున్నటువంటి రూల్స్ మేరకు ఖచ్చితంగా ప్రధానమంత్రి గారు వచ్చినా, ముఖ్యమంత్రి గారు వచ్చినా, డిప్యూటీ సీఎం గారు వచ్చినా
ప్రోటోకాల్.
పర్మిషన్ ఇవ్వాల్సింది షిప్పులోకి, విదేశాలకు సంబంధించిన షిప్పులోకి పర్మిషన్ ఇవ్వాలని పర్మిషన్ ఇవ్వాల్సింది పోర్ట్ అధికారి, కస్టమ్స్ అధికారి. ఆ ఇద్దరు పర్మిషన్ ఇస్తేనే లోపలికి వెళ్ళాలి.
రెండో రెండో షిప్లు బియ్యం ఉన్నాయని చెప్తున్నారు. మీ వాళ్ళు ఎవరన్నా చూసారా సార్ అక్కడ?
ఆధారాలు
ఆధారాలు ఉన్నాయి.
నేను అంటున్నాను, వెళ్ళి చూడరా అని అడుగుతున్నాను,
అంటే ఆధారాలు
కనస్తాలు కనస్తాల్లో
చూడా చూడరా అని అడుగుతున్నాను. మొత్తం ఎవరైతే ముప్పై ఆరు మంది ఎవరైతే ముప్పై ఆరు మంది స్టెల్లాలో ఎక్స్పోర్ట్ కోసం షిప్ తెచ్చుకున్నారో స్టెల్లాని ముప్పై ఆరు మంది ఎక్స్పోర్టర్లు, ఆ ముప్పై ఆరు మంది మాట్లాడుతున్నారు కాకినాడలో. ఏమండి మేము చిన్న చిన్న వాళ్ళమండి, మా దగ్గరికి వచ్చి ముప్పై ఐదు వేలకి మూడు వేలు ఎక్కిచ్చింది అక్కడ, మాది అదని ఇదని మా దాని గురించి మాట్లాడుతున్నారు. అసలు నలభై రెండు వేలు షిప్ మొత్తం ఒకటే తీసుకెళ్తున్నాడు వాళ్ళ ఇయ్యంకుడు, ఆర్థిక శాఖ మంత్రి ఇయ్యంకుడు. ఆ షిప్పులోకి వెళ్ళి చూడరా,
అంటే ఇది ఈ షిప్ మీద నిందేశారని వాళ్ళు అనుకుని వాళ్ళు చెప్తే
ఎవరు నిందేశారన్నా?
మీ దగ్గర ప్రూఫ్
దాన్ని ఎలా నమ్ముతాం సార్ మనం?
అదే అన్నా, కళ్ళు కనపడవన్నా, తెరలు ఉంటాయి.
ప్రతిపక్షం దగ్గర ప్రతిపక్షం దగ్గర ప్రూఫ్ ఉంది.
నే ప్రతిపక్షం ఏంటే ఇప్పుడు నేను మా నాకెవడో సమాచారం చెప్తే మీ రెండు పేపర్లో ఒక పేపర్ విలేకరి, మీ పది ఛానల్లో ఇద్దరు విలేకరులనే లోపలికి వెళ్ళాలి.
రెండు రెండు షిప్లు బియ్యం ఉన్నాయని చెప్తున్నారు. మీ వాళ్ళు ఎవరన్నా చూసారా సార్ అక్కడ?
ఆధారాలు ఏమన్నా?
ఆధారాలు ఉన్నాయి.
నేను అంటున్నాను వెళ్ళి చూడరా అని అడుగుతున్నాను,
అంటే ఆధారాలు ఏమన్నా?
కనసాలు కనసాల్లో
చూడా చూడరా అని అడుగుతున్నాను. మొత్తం ఎవరైతే ముప్పై ఆరు మంది ఎవరైతే ముప్పై ఆరు మంది స్టెల్లాలో ఎక్స్పోర్ట్ కోసం షిప్ తెచ్చుకున్నారో స్టెల్లాని ముప్పై ఆరు మంది ఎక్స్పోర్టర్లు, ఆ ముప్పై ఆరు మంది మాట్లాడుతున్నారు కాకినాడలో. ఏమండి మేము చిన్న చిన్న వాళ్ళమండి, మా దగ్గరికి వచ్చి ముప్పై ఐదు వేలకి మూడు వేలు ఎక్కిచ్చింది అక్కడ, మాది అదని ఇదని మా దాని గురించి మాట్లాడుతున్నారు. అసలు నలభై రెండు వేలు షిప్ మొత్తం ఒకటే తీసుకెళ్తున్నాడు వాళ్ళ ఇయ్యంకుడు, ఆర్థిక శాఖ మంత్రి ఇయ్యంకుడు. ఆ షిప్పులోకి వెళ్ళి చూడరా,
అంటే ఇది ఈ షిప్ మీద నిందేశారని వాళ్ళు అనుకుని వాళ్ళు చెప్తే
ఎవరు నిందేశారన్నా?
మీ దగ్గర ప్రూఫ్
దాన్ని ఎలా నమ్ముతాం సార్ మనం?
అదే అన్నా, కళ్ళు కనపడవన్నా, తెరలు ఉంటాయి.
ప్రతిపక్షం దగ్గర ప్రతిపక్షం దగ్గర ప్రూఫ్ ఉంది.
నే ప్రతిపక్షం ఏంటే ఇప్పుడు నేను మా నాకెవడో సమాచారం చెప్తే మీ రెండు పేపర్లో ఒక పేపర్ విలేకరి, మీ పది ఛానల్లో ఇద్దరు విలేకరులు నాకు చెప్పారు. కాకినాడ అంతా ఇటు అలా వాళ్ళందరూ ముప్పై ఆరు మంది ఎక్స్పోర్టర్స్ ఎవరైతే షిప్ తెచ్చుకున్నారో స్టెల్లాని వాళ్ళు మాట్లాడుతున్నారండి. ఆ షిప్ ఎందుకు చెక్ చేయరు, దాంట్లో కూడా ఉన్నాయి కదా అని చెప్పి అంటున్నారు అన్నారు. అది కనపడదా వినపడదా అని అడుగుతున్నాను.
అంటే ఇప్పుడు
నేను మాట్లాడేదే కంప్లైంట్ గా తీసుకోండి అంటున్నాను.
అదే సార్, ఇప్పుడు నాని గారు చెప్పారని చెప్పి ఇప్పుడు అక్కడికి వెళ్ళి
అరే నేను నానే నానే నాకు నాకు చెప్పింది నేను విన్నాను, నువ్వు నువ్వు నీ నిజాయితీ నిరూపించుకో.
అదే సార్ అదే సార్ మీ మాట ప్రకారం గవర్నమెంట్ అక్కడికి వెళ్ళింది అనుకోండి సార్, అక్కడ వాళ్ళు ఏమీ లేకపోతే what next అంటే అక్కడ మీ
అరే నీ శీలాన్ని అలానే ఏ ఏమి లేకపోతే ఏమవుద్ది అన్న, ఏమి లేకపోతే ఏమవుద్ది నీ అలాగే ఏమి లేకపోతే ఏమవుద్ది
మీ మాట నమ్మి ప్రభుత్వం వెళ్ళింది అనుకోండి సార్,
ఎవరో ఒక విలేకరు చెప్పిన దాన్ని బేస్ చేసి
ఏమవుద్ది ఏ ఏమవుద్ది ఏమో ఏమవుద్ది అని
ప్రభుత్వం
ఒక విలేకరు చెప్పిన
లేదనుకోండి సార్, ఇప్పుడు మామూలుగా అక్కడ ఏమీ లేవు అనుకోండి, అప్పుడు ఏంటి
అలాగా అలాగా మరి ఎందుకు వెళ్ళారు ఇప్పుడు? ఎవరో మీరు ఎందుకు వెళ్ళారు? కలెక్టర్ అలాగే కలెక్టర్ కలెక్టర్ ఎందుకు వెళ్ళారు?
తెల్లారిలో ఉన్నారన్నారు సార్.
రమణ ఇనోయ్యా, నువ్వు టీవీ ఫైవ్ ఉద్యోగం చేసినంత మాత్రం ఊరికే ఏదో మాట్లాడితే అట్టాగా?
అట్లా కాదు సార్, ఊర్లే కాదు సార్.
నువ్వు నే నువ్వు నువ్వు వచ్చావు, నన్ను అడిగావు, నేను చెప్తున్నా.
అదే సార్
అడిగే దాంట్లో నేమన్నాను, స్టెల్లా అనే షిప్ దగ్గరికి ఏదో కంప్లైంట్ వచ్చి వెళ్ళారు కదా, అట్లాగే ఇది కూడా కంప్లైంట్ ఎలా ఎందుకు వెళ్ళరా అని అడుగుతున్నా.
అదే సార్ మీది బేస్ చేసుకుని వెళ్ళొచ్చా సార్ అంటున్నాను సార్. వెళ్తే అదే సార్, అదే నాని గారి మాట
వెళ్ళమనే చెప్తున్నా కదా. ఏం కాదు, ప్రభుత్వం ఒక వ్యవస్థ, ఎన్నో పోలీస్ వ్యవస్థకి లేకపోతే నిఘా వ్యవస్థలకి ఎన్నో కంప్లైంట్లు వస్తాయి.
అదే
వెళ్ళి చెక్ చేయరా అంటున్నా.
అదే సార్ మీ బేస్ చేసుకుని వెళ్ళొచ్చా సార్ అంటున్నాం సార్.
చెక్ చే ఎందుకు ఎవరు ఏ ఎందుకు చెప్పారు?
అంతేగాని రేపొద్దున మళ్ళీ వాళ్ళు ఎవరో చెప్పారు మాది ఎలా అని అంటే మళ్ళీ అదే సార్. అంటే ఎవరో విలేకరులు చెప్పారు అన్నారు కదా సార్ మీరు, అది దాన్ని
ఎవరో విలేకరు చెప్తే విలేకరు బేస్ చేసి ఎలా
ఎందుకు వెళ్ళరు మీరు?
బేస్ చేసుకుని వెళ్ళలేరు కదా సార్.
అలాగే మీరు బందర్లో విలేకరులు, మీరు కలెక్టర్లకి పోలీసులకి ఫోన్ చేస్తే అక్కడ పేకాట జరుగుతుంది, ఇక్కడ పేకాట జరుగుతుంది, అక్కడ గంజాయి జరుగుతుంది అంటే పోలీసులు పరిగెత్తరా?
వెళ్తాను.
వెళ్తారు సార్
కాదు, నువ్వు అక్కడ గంజాయి పట్టుకు తీసుకురా అని అంటున్నారా?
అన్నారు సార్, అదే అన్నా సార్.
మరి మీరు అడిగేది అదే కదా.
మిమ్మల్ని బేస్ చేసుకుని వెళ్ళొచ్చా సార్ అన్నాను సార్, అదే అన్నా నేను.
అలాగా నేను నేను నేనదే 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 చెప్తున్నా. మీ మీకు మీ మీ విలేకరులే కాకినాడ నుంచి నేను మాట్లాడితే నాతో చెప్పారు సార్ ఇలా జరుగుతుంది.
అది మేము అనలేదు అంటారు సార్ సార్ ఇప్పుడు ఎంత సార్
ఏ అనపోతే అనపోతే అలా కాదండి, నిఘా వ్యవస్థలు ఏం చేస్తాయి?
ఇప్పుడు మీ ప్రతిపక్షం మీ అక్కడ మీ పార్టీలో వాళ్ళు ఉన్నారు కదా అక్కడ.
అది ఏం మాట్లాడతారు? ఆయిల్ ఖర్చులు ఇవ్వాలా నేను? కాదు, బోటుకి ఆయిల్ ఖర్చులు ఇవ్వాలా అని ఏంటి నాకు అర్థం కాలేదు మీ భాష. మీ ఛానల్ ఇప్పుడు తప్పేం లేదు, మీరు విశ్వాసంగా ఉండండి ఛానల్కి.
అట్లా అంటలేదు సార్ మేము అనేది ఏంటంటే, మేము అలా అంటలేదు సార్.
కానీ నేనే నేనన్నా ఆ షిప్ మీ శీలాన్ని పరీక్ష చేసుకోవాలి కదా అంటున్నా. మీరు మేము నిజాయితీగా ఉన్నాం, నిష్పక్షపాతంగా ఉన్నాం, ఎవరికైనా చట్టం ఒకటే మా ప్రభుత్వంలో అని చెప్పి మీరు చూపించాలి కదా అని అంటున్నాను. మీరు వెళ్ళాలి కదా, ఎందుకు వెళ్ళరు అని అడుగుతున్నాను. ఈ మాట నాకు ఆ కాకినాడ వాళ్ళు చెప్పారు, కాకినాడ నుంచి మిత్రులు, మీడియా మిత్రులు చెప్పారు, వేరే వాళ్ళు చెప్పారు. నేను మిమ్మల్ని అడుగుతున్నాను, వెళ్ళండి, మీ శీలాన్ని నిజాయితీగా నిరూపించుకోండి. కెన్స్టార్ దగ్గరికి ఎందుకు వెళ్ళరు? కెన్స్టార్ ఒకడే కదా మొత్తం, ఏ దాంట్లో ఏమీ లేవని ఎవడన్నా సర్టిఫికేట్ ఇచ్చాడా? ఇప్పుడు ఒక చోట రెండు లారీలు పార్క్ చేసి రెండిట్లో లోడింగ్ జరుగుతుందండి ఎక్స్పోర్ట్ కి. ఒక లారీ మీద ఎవడో చెప్పాడు, అక్కడికి వెళ్ళాక రెండో లారీని చూడరా ఏంటి? చూడరా అని అడుగుతున్నాను. చూడాలి కదా.
అంటే దీంట్లోకి వెళ్ళడం లేదు సార్, మన దాంట్లోకి వెళ్ళలేదు సార్ అని.
అదే తప్పు అంటున్నా. ఎల్లనే ఒక అదే తప్పు మాట్లాడుతున్నారు మీరు.
మీ మీ
ఈ డ్రామా మాటలు వద్దంటున్నా. నా ప్రశ్న, మీరు పోర్ట్ అధికారి, కస్టమ్స్ అధికారి ఇద్దరు మీ షిప్ లో ఉన్నారు, పర్మిషన్ ఇవ్వనోడు ఎవడు అంటున్నా. ఇవ్వలేదు, మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇవ్వని వాళ్ళని, పర్మిషన్ ఇవ్వని వాళ్ళని ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రికి షిప్ లోకి వెళ్తాకి పర్మిషన్ ఇచ్చేది వీళ్ళిద్దరు, షిప్ వాడు కాదు పర్మిషన్ ఇచ్చేది.
సెంట్రల్ గవర్నమెంట్ కూడా పర్మిషన్ అన్నారు కదా సార్, వీళ్ళు మాట్లాడారు కదా సార్.
అరే నిజాన్ని శర్మ, ఊరికే పిచ్చి మాటలు, ఊరికే ఏదో పిచ్చి మాటలు మాట్లాడబాక. మీ ఓనర్ గారు బాగా మెచ్చుకుంటాడులే, కాదు ఆయన టీటీడీ ఆడావుల్లో ఉన్నాళ్లే, ఆ దేవుడి భజనలో ఉన్నాళ్లే.
అలాగా సార్, సెంట్రల్ కాదు సార్, సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుంటాను అన్నాడు కదా సార్.
కానీ ఆయన వదిలే, దేవుడి భజనలో ఆయన ఉన్నాడు సీరియస్ గా, నిన్ను చూడలే కానీ ఇప్పుడు ఎన్ని అడిగావని కాదు, ఎన్ని చూడలే.
అలా అలా
నేనేది ఏంటంటే నీ నీ నువ్వు మాట్లాడేది అర్థవంతంగా ఉందా?
సార్ మీరన్నా మీరు
ఎవరు అమ్మాయి పేరు స్టెల్లా అనుకుంటా. ఈ స్టెల్లానే సీజ్ చేయమని అడుగుతున్నారు. ఈ స్టెల్లా పేరు కాకుండా ఇంకోటి కెన్స్టార్ అని ఒకటి ఉంది సముద్రంలోనే. ఆ కెన్స్టార్ దగ్గరికి మీరు ఎందుకు ప్రదక్షిణ చేయలేదు? దాని దగ్గరికి వెళ్ళి ఆ కెన్స్టార్ ని సీజ్ the ship అని ఎందుకు అనలేదు? I will talk to the central government అని అక్కడికి వెళ్ళి ఎందుకు అనలేదు అన్నారు. ఎందుకు అనరంటే ఈ స్టెల్లాలో అసలు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ వాళ్ళ తమ్ముడు కానీ ఎవడ బియ్యం లేవు. మీరు ఎవడో మీకు చెప్పాడని పరిగెత్తుకెళ్లారు. సరే మీ ఇష్టం, దాన్ని ఎంక్వైరీ చేయండి, మీరు సీజ్ చేస్తారో మీ చేతనం చేయండి. ఏబిఎన్ రాధ రాధాకృష్ణ గారేమో సీజ్ చేసే అధికారం ఎవరికి లేదు, బియ్యం అనేది స్మగుల్ గూడ్స్ కాదు, స్మగుల్ స్మగుల్ గూడ్స్ ఉంటే మాత్రమే షిప్ లో కస్టమ్స్ వాళ్ళు సీజ్ చేసే అధికారం తప్పితే ఇంకెవరికి లేదు, అది బియ్యం స్మగుల్ గూడ్స్ కాదని ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు ఓ కొడుతున్నాడు టీవీలో.
మరి ఏంటి డ్రామా, ఏంటి సినిమా, ఏంటి? ఎవరిది డ్రామా? రాధాకృష్ణ గారిది డ్రామానా, పవన్ కళ్యాణ్ గారిది డ్రామానా, చంద్రబాబు నాయుడుది డ్రామానా? ఎవరిది డ్రామా ఇది? ఆ కెన్స్టార్ జోలికి ఎందుకు వెళ్ళరు? ఇవాళ ఇది ఇంకా ఈ స్టెల్లా అనేది నేను ఎవరినో నాకు కాకినాడకు సంబంధించినటువంటి మీ రెండు పేపర్లు పది ఛానల్స్ ఉన్నాయి కదా, దాంట్లో ఒక ఇద్దరు ముగ్గురు ఛానల్స్ విలేకరులతో మాట్లాడాను. ఈ రెండు పేపర్లో ఒక పేపర్ ఆయనతో మాట్లాడాను. ఏంటి బాబు ఏం జరుగుతుంది షూటింగ్ అసలు ఏంటి ఇదంతా అని చెప్పని సాక్షితో మాట్లాడాల, సాక్షి విలేకరుతో మాట్లాడాల. మీ రెండు పేపర్లు పది ఛానల్స్ లో ఓ ముగ్గురితో మాట్లాడాను. మాట్లాడితే వాళ్ళు చెప్పేది ఏంటంటే, సార్ ఇదంతా పెద్ద డ్రామా ఇది. ఈ స్టెల్లాలో పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అన్నాడు కదా స్టెల్లాలో, ఆ స్టెల్లాలో దగ్గర దగ్గర ముప్పై ఆరు మంది ఎక్స్పోర్టర్స్ కలిసి ముప్పై ఐదు వేల టన్నులు ఎక్స్పోర్ట్ చేయడానికి దాన్ని తెచ్చుకున్నారు. ముప్పై ఆరు మంది ఎక్స్పోర్టర్స్ ముప్పై ఐదు టన్నుల్ని ముప్పై ఐదు వేల టన్నుల్ని ఎక్స్పోర్ట్ చేయడానికి తెచ్చుకున్నారు. మనిషికి వెయ్యి టన్నులు రమారమి వెయ్యి పదిహేను వందలు ఐదు వందల టన్నులు ఒక్కొక్కడికి ఒక మ్యాక్సిమం నాలుగైదు వందల టన్నుల నుంచి ఉన్నారు ఒక్కొక్కళ్ళు. ఇప్పటికి ఒక మూడు వేల టన్నులు లోడ్ అయింది, ఇంకా ముప్పై రెండు వేల టన్నులు లోడ్ చేయాలి. కానీ కెన్స్టార్ అని ఉంది అసలు సినిమా. అక్కడ ఒకే వ్యక్తి, ఒకే ఎక్స్పోర్టర్, ఒకే ఎక్స్పోర్టర్ నలభై రెండు వేల టన్నులు బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు. ఈ రెండు అక్కడ లంగరేసి ఉన్నాయి, రెండు లోడ్ అవుతున్నాయి. ఆ కెన్స్టార్కి మాత్రం ఎల్లరు ఈయన. కెన్స్టార్కి ఎందుకు వెళ్ళరంటే ఆయన సీను అని చెప్పని సాక్షాత్తు సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి వియ్యంకుడు, కోడలు తండ్రి వేల్పూల సీన, వేల్పూరు సీను ఏదంతా నాకు వాళ్ళే చెప్పారు, ఆ పేర్లన్నీ కూడా తెలియదు నాకు. వేల్పూరు సీను ఈ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రికి వియ్యంకుడు. అతను ఒక్కడే నలభై రెండు వేల టన్నులు ఒకే షిప్పు, షిప్పు మొత్తం ఇది ముప్పై ఐదు వేలు ముప్పై ఆరు మంది, ముప్పై ఐదు వేల టన్నులు ముప్పై ఆరు మంది లోడ్ చేసి బయటకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. నైజీరియానే అక్కడికి వెళ్తుందంట ఆ వేల్పూర్ సీనుది. ఆ వేల్పూర్ సీను ఒక్కడే నలభై రెండు వేల టన్నులు ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు. ఏ దాంట్లో ఉండవా? దాంట్లో లేవా అంటున్నా. దాంట్లో దొంగ బియ్యం లేవా? పీడిఎస్ బియ్యం లేవా దాంట్లో? చూశారా? చూడరా? ఏ వేల్పూర్ సీను అయితే మన కళ్ళకి గంతలు కట్టేసుకుంటారా? అంటే గుర్రానికి కళ్ళకి గంతలు కడతారు, రోడ్డు వెంబటి వెళ్ళాలి అటు ఇటు చూడకూడదని. అట్లా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా గంతలు కట్టాడా?
అసలు మిమ్మల్ని షిప్లోకి పర్మిషన్ ఇవ్వకుండా ఆపిన వాళ్ళు ఎవరు? పర్మిషన్ ఇవ్వకుండా ఉన్నది ఇద్దరు, అంటే పర్మిషన్ ఇచ్చేది ఇద్దరు. ఆ ఇద్దరు మీతో బోట్లో ఉన్నారు. మరి ఎందుకని పర్మిషన్ ఇవ్వలేదు? వాళ్ళ మీద చర్య అంతే. మరి ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలి కదా. ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి రానుని పర్మిషన్ ఇవ్వకుండా జిల్లా కలెక్టర్నేమో పర్మిషన్ ఇచ్చి పంపిస్తారా? ఈయన్నేమో పర్మిషన్ ఇవ్వకుండా ఆపేస్తారా? అంటే కరేపాకు లాగా వాడుకుని ఎలక్షన్లు వాడుకుని వదిలేస్తారా? ఏంటిదంతా ఈ తంతు? మీరు కెన్స్టార్ దగ్గరికి ఎందుకు వెళ్ళరు? నేను పవన్ కళ్యాణ్ గారు, నేను వారిని రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు నిజాయితీగా దమ్ముగా ప్రాణాలకు తెగించి సముద్రంలోకి వెళ్ళారు కదా, కెన్స్టార్ మీద కూడా వెళ్ళండి.